తెలుగు భాగవతంలో శ్రీ పోతనామాత్యుల వారు శారదాదేవిని ఇలా స్తుతిస్తున్నారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ పణీశకుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగనెన్నడుగల్గు భారతీ. భావాన్ని చూద్దాం. భారతీదేవి, తెల్లని కాంతులు వెల్లివిరిసే శరత్కాల మేఘాలు, శరదృతువు చంద్రబింబం, పచ్చకర్పూరం, మంచి గంధం, రాజహంసలు, జాజిపూల దండలు, కురిసే మంచు, తెల్లని నురుగు, వెండి కొండ, రెల్లుపూలు, ఆదిశేషుడు, మల్లెపూలు, కల్పవృక్షము, పాలసముద్రము, తెల్లని తామరలు, ఆకాశగంగ నీ ఉజ్వల శుభ శుభంకరాకారానికి ఉపమానాలు మాత్రమే కదమ్మా. అంతటి స్వచ్ఛ ధవళ సుందరమూర్తివైన నీ దర్శనం కన్నులారా మనసుదీరా ఎన్నడు అనుగ్రహిస్తావు తల్లి అంటూ స్తుతిస్తాడు. ఇక్కడ వర్ణించిన అన్ని వస్తువులు కూడా తెల్లనివి. భారతీదేవి తెల్లనిది, ఆమెకి ఇష్టమైన పూలు తెల్ల పూలు, ఆమె హంసవాహనం తెల్లనిది. కాబట్టి ఆ చదువుల తల్లిని తెల్లని వస్తువులతో ఇక్కడ పోతనామాత్యుడు వర్ణించడం జరిగింది. ఇది పోతనామాత్యుని యొక్క గొప్పతనం, ఆయన యొక్క కవితా వైచిత్రి అని మనం చెప్పవచ్చు. స్వస్తి.